కొద్ది నిమిషాలు మనం ఆరాధనలో గడుపుదాం. కాకపోతే కొన్ని విషయాలే చాలా అర్థవంతంగా మనం కొన్ని మాట్లాడుకుందాం. ఆ, ఆరాధన అనగానే మనం చాలా మంది ఏం చేస్తామనంటే ఆరాధన టైంలో చేయాల్సింది స్తుతి. ఆ, స్తుతించడానికి ప్రార్థించడానికి చాలా వ్యత్యాసం ఉన్నది. కాబట్టి ఈ వ్యత్యాసం అర్థం కాక చాలా మంది ఏం చేస్తారంటే స్తుతించాలంటే ప్రార్థిస్తారు, ప్రార్థించే టైంలో స్తుతిస్తారు. అసలు స్తుతి అంటే ఏంది, ఆరాధన అంటే ఏంది అని కొన్ని నిమిషాలు కొంచెం మాట్లాడుకుందాం. ఆరాధన చేస్తున్న టైంలో స్తుతి అనేది ఒకటి, ఆ తర్వాత ప్రార్థన అనేది ఒకటి మాట్లాడుకున్నాం కదా. ప్రార్థన అనేది ఇప్పుడు మన అంశం కాదు కాబట్టి ఆరాధన అనే దాని గురించి మాట్లాడుకున్నప్పుడు ఆరాధనలో కూడా రెండు రకాలుగా ఉంటాయి. ఎట్లా ఉంటాయి అని అంటే ఆరాధించడం అంటే ఒక మనిషిని ఆరాధిస్తున్నప్పుడు మనం ఎట్లా ఆరాధిస్తాం, అతన్ని నువ్వు జీవితాంతం ఆరాధిస్తూ ఉంటావు. ఎట్లా ఆరాధిస్తావు? నీ జీవితం మొత్తం నుంచి, అంటే నీ హృదయ ఆంతరంగంలో నుంచి అతని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అతన్ని ఆరాధిస్తావు. ఇది మనం ఆరాధించేటువంటి విధానం. అయితే ఈ ఆరాధనలో ముఖ్యంగా ఏముంటుంది అంటే కృతజ్ఞత అనేది ఉంటుంది. అర్థమవుతుందా? కృతజ్ఞత అనేది ఉంటుంది. ఆ కృతజ్ఞత అనేది ఎందుకు కృతజ్ఞత చూపెడుతున్నావు మనం అని అంటే దేవునికి నువ్వు ఎందుకు కృతజ్ఞత చెల్లిస్తున్నావు అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. చాలా మంది ఏం చేస్తారని అంటే చాలా వాక్యాలు అర్థం కాక కావచ్చు, లేకపోతే రక్షణ అనేది సంపూర్ణంగా పొందలే పొందకపోవడం వల్ల కావచ్చు, వారి వారి జీవితంలో నిజంగానే ఆరాధన అనేది చేయలేకపోతారు. ఎందుకు చేయలేకపోతారు అని అంటే వారికి స్తుతించడం రాదు. ఎందుకు స్తుతించడం రాదు అంటే వారికి కృతజ్ఞత రాదు. కృతజ్ఞత ఎందుకు లేదు అని అంటే వారు ఏం పొందుకున్నారు అనే విషయం వారికి తెలియదు. బట్టి మన నోటి నుంచి స్తుతి రావట్లేదు అని అంటే కారణం ఏంటంటే మొట్టమొదటిగా మన లోపట కృతజ్ఞత అనేది లేదు. అసలు ఎందుకు ఆ కృతజ్ఞత మనం కలిగి ఉండాలి దేవుని ఎడల అని అంటే కొన్ని వచనాలు ఉన్నాయి. మనం ఒకసారి వందవ కీర్తన ఒకసారి చదువుకుందాం. మొదట, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు అని అంటే సమస్త దేశంలారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి. ఎందుకు నువ్వు సంతోషంతో యెహోవాను సేవించాలి? ఆ దానికి కా దానికి కావాల్సిన కృతజ్ఞత నువ్వు దేవునికి ఎందుకు చూపెట్టాలి అని అంటే వందో కీర్తన మూడో మూడో వచనంలో రాయబడింది కదా, ఏమనుంది?
ఆయన మనల్ని పుట్టించెను.
ఆయ
యెహోవా యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవాయే దేవుడు అని తెలుసుకొనుడి,
ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము,
ఆయనే మనల్ని పుట్టించను, మనం ఆయన వారము.
మనము ఆయన ప్రజలము, ఆయన గొర్రెల.
చాలు. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు అని అంటే మనము ఆయన వారము, ఆయనే మనల్ని పుట్టించిండు. నీకు మొట్టమొదటిగా నీ కృతజ్ఞత ఎందుకు ఉండాలి అని అంటే ఆయనే నిన్ను పుట్టించిండు అనేదానికి నీకు ఉండాలి. నిజంగా చాలా మందికి ఏముంటుంది అని అంటే కృతజ్ఞత లేకపోవడానికి కారణం ఏంది అని అంటే వారి సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ మాత్రమే నమ్ముతారు. అంటే సైన్స్ పరంగా మాత్రమే వారు మనిషి జన్మ నమ్ముతారు తప్ప దేవుడు మనిషిని సృష్టించిండు అనేదాన్ని నమ్మలేకపోతారు. ఈ రోజులలో సంఘాలు ఉన్న చాలా మంది కొంతమంది విద్యావేత్తలు కూడా మాట్లాడే విషయం ఏంది మాట్లాడుతున్నారు కానీ లేకపోతే నమ్మే విషయం ఏంది అని అంటే దేవుడే మనల్ని పుట్టించిండు అనేదాన్ని నమ్మరు. కానీ వాక్యం ఏం చెప్తుంది? వందో కీర్తన మూడో మూడో వచనంలో ఆయనే మనల్ని పుట్టించను అనేది ఉంది. అదేవిధంగా కీర్తన డెబ్బై ఒకటి ఆరో వచనం ఒకసారి చూద్దాం.
గర్భవాసమునందు మొదలుకొని
గర్భవాసన అయితే మొదలుకొని
నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి.
నీవే నాకు ప్రాకకుడవై ఉంటివి, తల్లి గర్భం నుండి
తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే.
నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే. చాలా చూసారు కదా, తల్లి గర్భం నుంచి ఎవరు ఉద్భవింపజేసిరు అంటే ఎవరు పుట్టించిరు? దేవుడే మనిషిని పుట్టించిండు. అంతేగాని సైన్స్ మాట్లాడినట్టుగా కాకపోతే ఈ బయట ప్రపంచం మాట్లాడుతున్నట్టుగా అది దానంతట అది జరిగినటువంటి విషయం కాదు. మనం ఇంకా కీర్తన గ్రంథంలో కూడా జరుగు మాట్లాడుకుంటూ ఉంటాం కదా, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. కాబట్టి మనుషులందరూ కూడా ఎవరి పని, ఎవరు పుట్టించిరు? దేవుడే పుట్టించిండు. ఈరోజు నువ్వు నేను ఇక్కడ ఉన్నాము అని అంటే మనల్ని పుట్టించింది ఎవరు? దేవుడు. కాబట్టి నన్ను పుట్టించినందుకు ప్రభువా నీకు వందనాలు అనేటువంటి కృతజ్ఞత నీ లోపల కలిగి ఉండాలి. అందునిమిత్తమై నీవు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకోసం? దేవుడు నిన్ను పుట్టించిండు కాబట్టి. ఇది మొదటి అంశం. రెండో అంశంగా నీకు విమోచన ఇచ్చిండు దేవుడు. దేని నుంచి విమోచన ఇచ్చిండు అని అంటే ఆదామును అవ్వలను దేవుడు సృష్టించిన తర్వాత వారి నుంచి అది సంతానం అంతా వచ్చింది, అందులో నుంచే మనం వచ్చినాం కదా. సో ఆదామును అవ్వల నుంచి వెళ్ళి పాపం ఎలా అయితే మనందరికి ప్రాప్తించిందో ఆ పాపం అంతా నుంచి కూడా మళ్ళీ విమోచించింది ఎవరు? దేవుడు విమోచించిండు. కాబట్టి అందును బట్టి దేవుని స్తుతించాలి. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణంను ఇచ్చుటకు వచ్చెనని చెప్పెను. ఎందుకు వచ్చిండట దేవుడు లోకానికి? పరిచారం చేయించుకోవడానికి రాలేదు. ఎందుకు వచ్చిండు? మన కోసం విమోచన క్రయధనముగా వచ్చిండు. విమోచన క్రయధనంగా ఎందుకు వచ్చిండు అని అంటే, ఆయన విమోచన క్రయధనం అంటే ఏంది ముందడుగా అంటే, నువ్వు ఏదైనా తప్పు చేసినప్పుడు, నువ్వు నీ మీద ఒక ఫైన్ పడ్డప్పుడు, లేదంటే నీ మీద ఒక శిక్ష పడ్డప్పుడు దాని నుంచి వెళ్ళి నిన్ను విడిపింపబడాలని అంటే దానికి వెల చెల్లించాలి. ఏం వెల చెల్లించాలి? నువ్వు పాపం చేసినావు, ఆ పాపం నుంచి నువ్వు విడిపింపబడాలి అని అంటే దానికి ఒక వెల చెల్లించాలి. ఆ వెల చెల్లించడానికి దేవుడు వచ్చిండు. దానికోసమై ఆయన విమోచన క్రయధనంగా నీ కోసం వచ్చిండు కాబట్టి నువ్వు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రోమ పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. కాబట్టి నమ్మువారు
ఆయన కృప నమ్మువారు ఆయన కృప చేతనే
నమ్మువారు ఆయన కృపచేతనే
క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా
క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా
ఉచితముగా నీతిమంతులను తీర్చబడుచున్నారు.
ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. చూసారు కదా, దేని ద్వారా? క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా. నీకు నీవు విమోచన వచ్చింది కాదు, క్రీస్తు నుండి నీకు కలిగినటువంటి విమోచన ద్వారా మాత్రమే నువ్వు నీతిమంతునిగా తీర్చబడుచున్నావు. మొదటగా ఆయన నీ కోసం విమోచన క్రయధనముగా వచ్చిండు. రెండవదిగా ఆయన విమోచన క్రయధనముగా రావడం వల్లనే నువ్వు నీతిమంతునిగా తీర్చబడుచున్నావు తప్ప నీకున్నటువంటి నీతి ద్వారా, నువ్వు చేసే నీతి క్రియల ద్వారా, లేదా నువ్వు చేసే చిన్న చిన్న దాన ధర్మాల ద్వారా నువ్వు నీతిమంతుడవు కానే కాదు. దేని ద్వారా నువ్వు నీతిమంతునిగా తీర్చబడుచున్నావు? ఆయన నీకు ఇచ్చినటువంటి విమోచనను బట్టి. ఆయన నీకు విమోచన ఇచ్చిండు కాబట్టి నువ్వు నీతిమంతునిగా తీర్చబడుతున్నావు. అందును బట్టి నువ్వు కృతజ్ఞత కలిగి జీవించాలి. ఎఫెసీ ఒకటి ఏడు. దేవుని
కృపా మహదైశ్వర్యమును బట్టి
కృపా మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
పాపానికి క్షమాపణ ఎట్లా కలిగింది అని అంటే ఆయన విమోచన ద్వారా. ఆయన విమోచన క్రయధనంగా ఆయన వచ్చిండు కాబట్టి, ఆయన నీ కోసం విమోచన క్రయధనంగా వచ్చిండు కాబట్టి నువ్వు నీతిమంతునిగా తీర్చబడ్డావు. తర్వాత నీ అపరాధములన్నిటి కూడా పాప క్షమాపణ అనేది వచ్చింది. విమోచన క్రయధనముగా వచ్చిండు కాబట్టి ఆయన విమోచన ద్వారా, ఆయన విమోచించడం ద్వారా నీ పాపములకు, నీ అపరాధములన్నిటికీ కూడా ఒక సొల్యూషన్ వచ్చింది కాబట్టి నువ్వు ఆయన ఎడల ఏం చేయాలి? కృతజ్ఞత కలిగి జీవించాలి. కొలస్సీ ఒకటి పద్నాలుగు. ఆ కుమారుని అందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఎవరి అందు? క్రీస్తు యేసునందు ఆయన చేసినటువంటి విమోచన ద్వారానే మనకు పాప క్షమాపణ అనేది కలిగింది. నువ్వు చేసిన అన్ని పాపాలకు విమోచన ఎక్కడి నుంచి కలిగింది అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే కలిగింది. అందుకోసమై నువ్వు ఆయన ఎడల కృతజ్ఞతాస్తుతులు కలిగి ఉండి ఆ కృతజ్ఞతతో నువ్వేం చేయాలి? దేవుణ్ణి ఆరాధించాలి. నీకు నిజంగానే నీవు పాపి అని గుర్తెరిగి ఆ పాపానికి ప్రాయశ్చిత్తం దేవుడని నువ్వు ఎరిగి అన్ని విషయాలు నీకు తెలియకపోతే నువ్వు దేవుణ్ణి స్తుతించలేవు. ఎంత మాత్రం కూడా నీ లోపల కృతజ్ఞత అనేది రాదు. ఈ లోపల నీ నీ నోటి నుంచి స్తుతి రావట్లేదు, దేవుని ఎడల నీకు కృతజ్ఞత నువ్వు కలిగి ఉండట్లేదు అంటే దానికి క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు, నీకు ఇంకా పాప క్షమాపణ అనేది అర్థం కాలేదు, నువ్వు ఇంకా ఏం కాలేదు, విమోచన చెందలేదు. ఇంకా ఎక్కడున్నావు నువ్వు? అదే పాపం కింద, అదే లోకంలో, అదే లోకం అనుకొని బ్రతుకుతున్నావు. కానీ నేను పాపం నుంచి విడిపింపబడ్డాను, నేను స్వతంత్రుడును అనే విషయం నీకు ఇంకా అర్థమైతలేదు. నువ్వు స్వతంత్రుడు అనే విషయం కనుక నీకు అర్థమైతే నువ్వు నిజంగా దా విమోచన దేవుడు చేసిండు కాబట్టి నువ్వు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు. నీ నోటి నుంచి కృతజ్ఞత రావట్లేదు, స్తుతి రావట్లేదు, నువ్వు ఆయన ఆరాధించలేకపోతున్నావు అంటే ప్రధానమైన కారణం ఏంటి అంటే నువ్వు విమోచించబడ్డావు అనే విషయం నీకు ఇంకా అర్థమైతలేదు. విమోచన నీకు కలిగింది అనే విషయం నీకు తెలిసినప్పుడు నువ్వు ఖచ్చితంగా ఆరాధిస్తావు.
అందులో డౌట్ ఏం లేదు. అది రావట్లేదు అని అంటే నీకు ఇంకా అది అర్థం కాలేదని అర్థం. కాబట్టి ఇక్కడ కూర్చున్న మనందరం కూడా మొట్టమొదటిగా ఏం అర్థం చేసుకోవాలంటే, దేవుడు నా కోసమే విమోచన క్రయధనంగా వచ్చిండు, నా కోసమే ఆయన ప్రాణాన్ని పెట్టిండు, ఆయన విమోచించడం ద్వారానే నేను నీతిమంతునిగా తీర్చబడ్డా, నా పాపాలన్నీ కూడా క్షమించబడ్డాయి, నాకు పరలోక రాజ్యం ప్రాప్తిస్తుంది అనేది నువ్వు నమ్మాలి. అందరూ ఇవన్నీ చేసిన దాన్ని బట్టి నువ్వు ఆయనను స్తుతించేవాడిగా ఉండాలి. తిమోతి రెండో అధ్యాయం ఆరో వచనం, ఈయన అందరి కొరకు విమోచన క్రయధనంగా తన్ను తానే సమర్పించుకొనెను, దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలమునందు ఇవ్వబడును.
ఇయ్యబడును.
ఏం చేసిండంటే దేవుడు విమోచన క్రయధనంగా తనకు తానే అర్పించుకున్నాడు. ఆయనని ఎవరో ఆయన చేసింది కాదు, అది తనకు తానే విమోచన క్రయధనంగా అర్పించుకున్నాడు. ముందుగా నుంచి మనం చదువుకున్నాగా మత్తయి సువార్త నుంచి కానీ మార్కు సువార్త నుంచి కానీ ఇవన్నీ ఏం జరిగినాయంటే ఆయన ఎందుకు వచ్చిండు? పరిచారం చేయించుకోవడానికి రాలేదు, తన్ను తాను విమోచన క్రయధనం క్రయధనంగా సమర్పించుకోవడానికి వచ్చిండు, తనను తాను సమర్పించుకున్నాడు. సో అందరిని బట్టి నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ విమోచన విమోచించడం ద్వారా నీకేం వచ్చింది అని అంటే స్వతంత్రం వచ్చింది నీకు. నువ్వు అప్పటిదాకా ఎట్లున్నావు? ఒక పాపం అనే దాని కింద నువ్వు బందీ అయి ఉన్నప్పుడు ఆయన నీకోసం ఆ వే ఆ వెలను చెల్లించి నిన్ను విడిపించిండు కాబట్టి నీకేమొచ్చింది? స్వతంత్రం వచ్చింది. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం,
ఈ స్వతంత్రం అనుగ్రహించి క్రీస్తు
ఈ ఈ స్వతంత్రమును అనుగ్రహించి
క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనను స్వతంత్రులను చేసి ఉన్నాడు.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి. ఏం చేసిండు దేవుడు ఇప్పుడు? ఇప్పటిదాకా మనం చూసినాం కదా, దేవుడు విడిపించిండు. పాపం అనే దా కాడి కింద నువ్వు ఉన్నప్పుడు నిన్ను దేవుడు విడిపించి నిన్ను ఏం చేసిండు అంటే స్వతంత్రుని చేసిండు. ఆ స్వతంత్రుణ్ణి చేసినావు కాబట్టి నేను స్వతంత్రుడిని అయినా అని చెప్పి నువ్వేం చేయాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఒకప్పుడు ఇండియా కొంతమంది విదేశీయుల చేతిలో ఉన్నప్పుడు ఏమైంది? కొంతమంది ఫ్రీడమ్ ఫైటర్స్ చే ఫ్రీ ఫైట్ చేసి ఇండియాను విడిపించారు అనేది మనం మాట్లాడుకున్నాం. సింపుల్గా చెప్పాలని అంటే నువ్వు కూడా అట్లాంటి దాని కింద ఉన్నప్పుడు దేవుడు నీ కోసం వెల చెల్లించి, అంటే ప్రాణం చెల్లించి నిన్ను స్వతంత్రుని చేసి నీకు ఒక స్వతంత్రమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహించాడు. అందును బట్టి నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దాని కిందనే రాయబడింది ఏంది అని అంటే, మరలా మీరు దాస్యమను కాడి కింద చిక్కుకోకూడదు. ఇది ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్. చాలా మంది ఈ విషయాలన్నీ తెలిసినప్పటికీ కూడా అనేక సార్లు సంఘంలో నిలబడి దేవుని స్తుతించినప్పటికీ కూడా మరలా అదే కాడి కిందికి వెళ్ళేవారు అనేకులు ఉంటారు. కాబట్టి వాక్యం స్పష్టంగా చెప్తుంది, మిమ్మల్ని విడిపించిండు దేవుడు, స్వతంత్రుణ్ణి చేసి మిమ్మల్ని స్వతంత్రుణ్ణి చేసిండు కాబట్టి మీరు మరలా ఎక్కడికి వెళ్ళొద్దు, అదే దాస్య కింద ఏమనుంది, అదే దాస్యమని కాడి కింద చిక్కుకొనకుడి అని ఉంది. చర్చికి రావడం, ఇక్కడ ఆరాధించడం, వాక్యం అంతా వినడం, ప్రభువా ఇది నా కొరకే మాట్లాడినాం అని చెప్పి మాట్లాడడం, ప్రార్థన చేయడం, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇష్టం ఉన్నట్టు చేయడం, అంటే దేవునికి వ్యతిరేకంగా చేయడం, మళ్ళీ అదే పాపంలో చిక్కుకొని ఉంటే ఇంకేం రాదు, నీకు స్తుతి రాదు, ఆరాధన రాదు, ఏది కూడా దేవుని దేవుని గురించిన మాట ఒక్కడు కూడా నీ నోటి నుంచి రాదు. ఎందుకు అని అంటే నువ్వు మళ్ళీ పోయి ఎక్కడ చిక్కుకుంటున్నావు? అదే దాసి కింద, అదే దాస్యం కింద నువ్వు చిక్కుకుంటున్నావు. కాబట్టి నీ కృతజ్ఞత ఎక్కడికి వెళ్ళి వస్తుంది? కృతజ్ఞత ఎవరు చెప్తారు? స్వతంత్రుడు అయిన వాడు మాత్రమే స్తుతులు చెప్తాడు. ఎందుకంటే నువ్వు నాకు స్వతంత్రాన్ని ఇచ్చావు అని చెప్పి. నువ్వు మళ్ళీ అదే దాని కింద చిక్కుకున్నప్పుడు నీకు నీ లోపల నుంచి ఏం రాదు, స్తుతి అనేది రాదు. కాబట్టి మనందరం కూడా సంఘంగా అర్థం చేసుకోవాల్సింది ఏంది అని అంటే, దేవుడు మన కోసం విమోచన క్రయధనంగా వచ్చి మన కోసం ఆయన తన ప్రాణాన్ని వెలగా చెల్లించి నిన్ను విడిపించిండు కాబట్టి, నిన్ను నీతిమంతునిగా తీర్చిండు, నీకు పాపక్షమాపణ ఇచ్చిండు కాబట్టి నువ్వు వీటన్నిటిని బట్టి నువ్వు ఆయనను స్తుతించేవాడవుగా ఉండాలి. ఎవరు స్తుతిస్తారు ఇవన్నిటిని అని అంటే ఎవరు స్తుతిస్తారు? మనమే స్తుతించాలి. ఎందుకు మనం స్తుతించాలి అని అంటే, మృతులు దేవుని స్తుతిస్తారా? స్తుతించరు. గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయం పంతొమ్మిదవ వచనం,
సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు.
సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు,
ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను.
ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. ఎవరు స్తుతిస్తారట? సజీవులే స్తుతిస్తారు. మృతులైన వారు ఎవరు కూడా దేవుని స్తుతించరు. కాబట్టి నీకు చేసిన అంతటిని బట్టి నువ్వు ఎప్పుడు స్తుతించాలి దేవుణ్ణి? సజీవంగా సజీవంగా ఉన్నప్పుడే దేవుణ్ణి స్తుతించాలి. అంటే ఇదే సరి అయినటువంటి సమయం. ఈ సమయంలో మాత్రమే నువ్వు దేవుణ్ణి స్తుతించాలి. కానీ నువ్వు మృతు మృతుడు అయిన తర్వాత ఎంత మాత్రం కూడా నువ్వు దేవుణ్ణి స్తుతించలేవు. సజీవంగా ఉన్నప్పుడు దేవుడు నీ కోసం చేసినటువంటి అనేక విషయాలను బట్టి నువ్వు దేవుణ్ణి స్తుతించేవాడవుగా ఉండాలి. దేవుడే మనలను సృష్టించిండు, అందుని బట్టి మనకు కృతజ్ఞత కలిగి ఉండాలి. రెండవదిగా ఆయన విమోచన క్రయధనంగా మన కోసం వచ్చి ఆయన విమోచన క్రయధనాన్ని చెల్లించిండు కాబట్టి మనం దేవుని స్తుతించాలి.